అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి. ఆ లిస్ట్లో గనక నువ్వు నేను ఉంటే మన గనక అయ్యో! నువ్వు ఎన్ని మేలులు పొందావో అన్నది ముఖ్యం కాదు. నువ్వు ఎన్ని అద్భుతాలు నీ జీవితంలో చూసావు అన్నది ముఖ్యం కాదు. నీ దేవుడు గొప్పవాడని, ఎంత గొప్పవాడో అని ఎన్ని కబుర్లు చెప్పావు అన్నది ముఖ్యం కాదు. ఎన్ని సాక్ష్యాలు ఇచ్చావన్నది ముఖ్యం కాదు. ఇన్ని మేలులు పొందిన, ఇంత కృపను పొందిన, ఇన్ని రీతులుగా దీవించబడిన నీవు ఎవరికి ఇష్టంగా ఉండాలి? దేవునికి ఇష్టంగా ఉండాలి. దేవుని సంతోషపెట్టాలి. వారిలో అనేకులు దేవునికి ఇష్టులుగా లేకపోయిరి. ఎంత భయంకరమైన మాట ఇది! దేవుని చేత ప్రేమించబడి, దీవించబడి, ఆశీర్వదించబడి, అపాయాలు తప్పించబడి, మరణం తప్పించబడి, రోగాల నుంచి విడిపించబడి, అద్భుత కార్యాలు అనుభవించి, అన్నీ ఇచ్చిన దేవుని సంతోష పెట్టకుండా, అన్నీ ఇచ్చిన దేవునికి ఇష్టుడిగా కాకుండా మన ఇష్టాన్ని చేసుకోవడానికి ఆశపడేవారు, లోకాన్ని సంతోషపెట్టడానికి ఇష్టపడేవారు క్రైస్తవులు అనబడరు. మనుషులను నేను సంతోషపెట్ట కోరుతున్నా దేవుని దయను నేను పొందలేకపోదును అన్నాడు పౌలు. నిజంగా గమనించి చూస్తే ప్రతి మనిషి ఇంకొక మనిషి యొక్క ఫేవర్, వాళ్ళ యొక్క మెప్పు వాళ్ళకి ఇప్పించేటట్లు బతకాలనేదే మానవుడు ఆలోచనగా ఉంది. మనం బట్టలు వేసుకున్నా అందుకే వాళ్ళకి బాగుండాలి. మన బట్టలు మనకు బాగుండాలా, చూసే వాళ్ళకి బాగుండాలా? అవి గుచ్చుకుంటున్నా సరే తలుకు తలుకు అంటుంటే అందరూ నా వైపు చూస్తారు. నా సుఖం కోసమా వస్త్రాలు వేసుకునేది, వాళ్లకు తలుకులు చూపిస్తానిక? మనం ఏది చేసినా ఇతరులకు బాగా ఉండాలి.